సార్ ఇటు తిరగండి సార్, ఇటు తిరగండి.
ఈరోజు ఎన్జి రంగా గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు రామ్నగర్లో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో మన పెద్దలు సంజయరావు గారు కానీ, తర్వాత శ్రీనివాసరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, ఇంకా ఎంతోమంది ప్రముఖులంతా కూడా ఇక్కడ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తప్పకుండా కూడా ఎన్జి రంగా గారు ఆ రోజుల్లో కాపుల కోసం, vangaveeti mohan ranga గారు ఆ రోజుల్లో ఏ విధంగా అయితే పట్టాల విషయంలో కానీ, లేకపోతే కాపు కమ్యూనిటీ కోసం కానీ, పేద ప్రజల కోసం కానీ అనేక సేవలు అందించారు ఆ రోజు కృష్ణా జిల్లాలో. ఈరోజు యావత్ రాష్ట్రం అంతా కూడా కాపు నాయకులంతా కూడా మనకి రంగా గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదిన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా కొత్త యంగర్ జనరేషన్కి కూడా వాళ్ళు రంగా గారి గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాధా గారు కూడా ఆయన నాన్నగారి తర్వాత రాధా గారు కూడా ఈరోజు తెలుగుదేశంలో కీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ అనేక కార్యక్రమాలు మన ఎన్నికల్లో కానీ అన్నింటిలో కూడా రాధా గారు కూడా పాత్ర పోషించడం, వాళ్ళ తండ్రి అడుగుజాడలో నడవటం, ఇది ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనస్ఫూర్తిగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా మన వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఏదైనా కూడా చేయాలన్నా, ఏ కార్యక్రమం పెట్టాలన్నా కూడా నా మా పూర్తి సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యం మన సంజీవరావు గారు వారి మిత్ర బృందంతో ఆధ్వర్యంలో రంగా గారి డెబ్బై ఏడవ జయంతి జరుగుతుంది. మా అందరికీ ఒకటే స్ఫూర్తి. మేమందరం యువకులకు ఉన్నప్పుడు రంగా గారిని చూసి వారి అడుగుజాడల్లో పేదలకి ఏ రకంగా సాయం చేయాలా, కులమతాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాలకి ఎట్లా రాజకీయంగా ప్రతి ఒక్కళ్ళతో కలిసిమెలిసి ఉండాలనేది ఆయన ద్వారా నేర్చుకున్న వాళ్ళల్లో మేము ఒకళ్ళం. అదే రకంగా ఈ రోజున ఆయన ధైర్యాన్ని ఎట్లా నింపించి యువకులకి ఎట్లా స్ఫూర్తినిచ్చారో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా కులమతాలకి అతీతంగా న్యాయపరమైన పోరాటం చేయాలనే ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నందుకు మా అందరి తరపున, ఇక్కడున్న అందరి మిత్రుల తరపున, అందరి తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయనకి ఎప్పుడు వెన్నుంటి ఉండే విధంగా మేమందరం మనస్ఫూర్తిగా ఉంటాం. ఒకసారి చెప్పాలంటే రంగా గురించి గురించి అందరికీ తెలుసు. ఆయన పేద ప్రజల కోసం ఆ రోజున ఇళ్ల పట్టాలు అనేవి చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉండేవి. అలాంటి ఇళ్ల పట్టాలు ప్రతి ఒక్కళ్ళకి చెందాలా, పేద వర్గాలకు చెందాలా అని చెప్పి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన యొక్క జీవితాన్నే కోల్పోయాడు. అలా రాజకీయ కుట్రలతో కూడా పోరాడి అందరితో పోరాడిన ఒక ఒక పోరాట యోధుడు రంగా గారు. ఆయన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ ఆయన జయంతులు డెబ్బై ఏడు వచ్చినా ఎన్ని వచ్చినా సరే ఆయన్ని ఎప్పటికీ ఈ కులం అనేది మర్చిపోదనేది, ఒక మంచి వ్యక్తిని ఎప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి తెలియాలనేదే ముఖ్య ఉద్దేశంగా మీ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లాలో కాపు సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ vangaveeti mohana ranga గారి డెబ్బై ఏడవ జయంతి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈరోజు బడుగు బలహీన వర్గాల స్థలాలు, ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తు చేస్తుండగా నిరాయుధుని చేసి గత ప్రభుత్వాలు చంపడం జరిగింది. ఆ విధమైన చంపడం దారుణమని ఈ ఈ స్టేటే కాదు ఈ దేశమే గర్వించదగే విధంగా ఏ విధమైన అల్ల అల్లర్లు జరిగినాయో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రంగా గారంటే ఒక శక్తి. ఆ ఆ రంగా గారి శక్తిని పూనుకొని కాపులందరూ మరియు బడుగు బలహీన వర్గాలందరూ కలిసిమెలిసి ఒక తాటి మీద ఉండి నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపులే కాదు ప్రతి ఒక్క వ్యక్తి కా ఒక శక్తిలాగా నిరూపించారు. ఈ ఓటు ఓటు ద్వారా నిరూపించి ఒక గత ప్రభుత్వాన్ని పారదోలే క్రమంలో ఈ విధమైన కాపులను అనగదొక్కితే ఏ విధంగా ఉంటుందో, కాపుల సత్తా ఎలా ఉంటుందో నిరూపించడం జరిగింది. అదేవిధంగా కాపులందరూ మరియు బడుగు బలహీన వర్గాలందరూ కలిసిమెలిసి ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. రంగ రంగా గారి ఆశయాలను కొనసాగించాలని ప్రతి ఒక్కరూ పేరు పేరున కోరుకుంటున్నాను. రంగా గారి ఆశయాలను కొనసాగిస్తామని నేను నిరూపిస్తామని తెలియజేస్తున్నాను.